Welcome to K P Kalamprasthanam News. పేదల ఇల్లులే ఆక్రమణల నియోజకవర్గంలో పెత్తందారుల భూస్వాములు ఆక్రమణలో భూములు ఉండి ఎమ్మెల్యే రఘురామ కృష్ణంరాజుకి కనబడవా? సిపిఎం జిల్లా కార్యదర్శి జేఎన్వి గోపాలన్.
పాలకోడేరు మండలం అల్లూరి సీతారామరాజు నగరం అని చెప్పేసి ఓ నలభై ఐదు యాభై ఏళ్ల క్రితం ఇక్కడ ఒక నగరం ఏర్పడింది. దాదాపు నూట ముప్పై కుటుంబాల పేదవారు ఇక్కడ ఇల్లు వేసుకుని కాపురం ఉంటా ఉన్నారు. అయితే నలభై ఏళ్ల క్రితం, ముప్పై ఏళ్ల క్రితం అయితే వీళ్ళు చాలా బురదలో, అలాగే చాలా కయ్యి రోడ్లో చాలా ఇబ్బందులు పడుతూ దోమలు పాముల్లో వాళ్ళ జీవితం గడిపారు. అయితే రాను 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 తర్వాత ఎమ్మెల్యేలు కావచ్చు, లేకపోతే ఇక్కడ పంచాయతీ వారు కావచ్చు, ఇక్కడ సీసీ రోడ్ని కూడా వీరి ఇక్కడ ఏర్పాటు చేయడం కూడా జరిగింది. అంటే విద్యుత్ వచ్చింది, సీసీ రోడ్డు వచ్చింది, మంచినీటి సదుపాయం కూడా వచ్చింది. అంటే సీసీ రోడ్డు ఏర్పాటు చేశారంటే మీ నివాసాలు మాకెవరికి కూడా అభ్యంతరం కాదని చెప్పేసి ప్రభుత్వం కానీ అధికారులు కానీ తేల్చి చెప్పినట్టు లెక్క. కానీ ఇవాళ కొత్తగా అధికారంలో వచ్చినటువంటి ఈ కూటమి ప్రభుత్వం ఉండి ఎమ్మెల్యే గారు గత కొన్ని మాసాల నుండి ఎక్కడైతే పేదలు అనేక తరాలుగా నివాసం ఉన్నారో ఆ ఇల్లు కూల్చివేతనే పనిగా పెట్టుకుని విచ్చలవిడిగా విచక్షణారహితంగా ఇల్లు కూల్చివేస్తున్నారు. ఇది చాలా అన్యాయం అని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. మేము ఇప్పుడు ఈ నూట ముప్పై కుటుంబాల్లో చాలా కుటుంబాలు చూస్తే వృద్ధులు ఉన్నారు, తీవ్రమైనటువంటి అనారోగ్యం ఉన్న వాళ్ళు ఉన్నారు. అలాగే యాక్సిడెంట్లు అయ్యి మంచం మీదే మంచం మీదే ఉండి ఎటువంటి కదలలేని పరిస్థితుల్లో కూడా కొంతమంది ఉన్నారు. ఈ రకమైన పరిస్థితుల్లో ప్రజలు ఇబ్బంది పడతా ఉన్నారు. పీక మీద కత్తెట్టి నోటీసులు ఇచ్చి మీరు ఇల్లు ఖాళీ చేయకపోతే మేము బుల్డోజర్లు ప్రయోగించి పోలీసులు ప్రయోగించి ఇల్లు తొలగించేస్తామని చెప్పేసి పేదల మీద పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం లాగా వినియోగిస్తా ఉన్నారు. వాళ్ళు చెప్పే కారణం ఏంటంటే ఈ ఇళ్ల వారు ఉపయోగించినటువంటి నీరు పంటకాలంలోకి దిగి ఆ పంటకాలం వల్ల ఒక గ్రామంలో ఉన్నటువంటి మంచినీటి చెరువు పాడైపోతుందని వీళ్ళు చెప్తున్నారు. ఇది ఎలా ఉందంటే తోడేలు మేకపిల్ల కథ ఒకటి ఉంది. తోడేలు పై నీళ్లు తాగుతూ ఉంటది, దిగువ నీళ్లు తాగుతున్నటువంటి మేకని నువ్వు తాగుతున్న నీళ్ల వల్ల కలుషితం అయిపోతున్నాయని చెప్పేసి మేకపిల్లని తినేయడం కోసం బెదిరిస్తుంది. వాస్తవంగా తోడేలు తాగుతున్న నీళ్ల వల్ల మేకపిల్ల తాగుతున్న నీళ్లు కలుషితం అవుతున్నాయి. అలా ఇక్కడ కూడా ఎలా ఉందంటే వీళ్ల వల్ల గ్రామాలు పాడైపోవడం, మంచినీటి చెరువు పాడైపోవడం కాదు. నిజంగా అదే నిజం అనుకుంటే మేము చర్చకి సిద్ధంగా ఉన్నాం. ఫలానా గ్రామంలో ఈ పేదల ఇళ్ల వల్ల ఆ చెరువు పాడైపోతుంది అనుకుంటే మనం ఎటువంటి చర్యలకైనా మనం సిద్ధపడదాం. కానీ వాస్తవంగా దేనివల్ల జరుగుతుంది? ఇవాళ ఇండస్ట్రీస్ పొల్యూషన్ వల్ల చెరువులు పాడైపోతున్నాయి, పంట కాలువలు పాడైపోతున్నాయి. రెండు, వెచ్చలవిడిగా అక్రమంగా తవ్వినటువంటి చేప రొయ్యల చెరువుల వల్ల ఆ నీరంతా కూడా పంట కాలంలోకి రావడం వల్ల ఇవాళ కలుషితం అయిపోయి కాలువలు కలుషితమైన, పంట తర్వాత చెరువులు కలుషితమైన, చివరికి చర్మ వ్యాధులు, క్యాన్సర్ వ్యాధులు, లివర్ వ్యాధులు, అన్ని వ్యాధులు వస్తా ఉన్నాయి. మీరు దాని మీద చర్య తీసుకోండి. ఆ కారణాన్ని పక్కన పెట్టి దీని భూతం చూపించి మీరు ఇవాళ పేదల మీద యుద్ధం చేస్తున్నారు. నిజంగా మీరు ప్రభుత్వ భూములను ఆక్రమించుకుని చెప్తున్నారే, ఇవాళ అక్కడికి బాబు రైతు అక్కడికి వెళ్ళండి, మీరు ఒకసారి నిలబడండి. ఇవాళ ప్రభుత్వ భూమి అక్కడ దాకా ఉంది. ఇది మనం అల్లూరి సీతారామరాజు నగరం, పాలకోట మండలం, పాలకోట గ్రామంలో మనం ఉన్నాం. అక్కడ ప్రభుత్వం నిర్ణయించిన వద్ద అక్కడ దాకా ఉంది. అంటే మెయిన్ రోడ్డు మీద దగ్గర నుంచి ఇలా చివరికి ఒక కిలోమీటర్ చొప్పున లెక్కేసుకుంటే పన్నెండు ఎకరాల నుంచి పదిహేను ఎకరాల వరకు గవర్నమెంట్ భూమిని అనేక దశాబ్దాలుగా ల్యాండ్ లార్డ్స్ అంటే అనేక ఎకరాల భూములు కలిగి ధనవంతులు, ఆస్తులు కలిగిన వాళ్ళు ప్రభుత్వ భూమిని ఆక్రమించుకుని ఈ రకంగా పంటలు, అది కొబ్బరి వ్యవసాయం కావచ్చు, వరి వ్యవసాయం కావచ్చు, వాళ్ళు స్వాధీనం చేసుకుంటా ఉంటే వాళ్ళకి మాత్రం మీరు నోటీస్ ఇవ్వరా? ఆ భూమిని మీరు స్వాధీనం చేసుకోరా? పేదవాళ్ళ భూమిని స్వాధీనం చేసుకు స్వాధీనం చేసుకుని ఇల్లు ఖాళీ చేయించేసి అంటే ఆ స్థలాన్ని కూడా ఈ ల్యాండ్ లార్డ్స్ అప్పచెప్పడం కోసం మీ ఉద్దేశం ఇది. అంటే ఆ ఉద్దేశంతో చేయడం తప్ప నిజంగా మీ చిత్తశుద్ధి ఉంటే వీళ్ళకి కూడా నోటీస్ ఇచ్చి ఆ ల్యాండ్ అంతా కూడా ప్రభుత్వం స్వాధీనం చేసుకుని మీరు ఎవరైతే సెంటు భూమి లేని పేదలు ఉన్నారో, లేదు అక్కడ ఇల్లు కోల్పోయిన పేదలు ఉన్నారో, నువ్వు ప్రతి కుటుంబానికి కూడా నువ్వు పదిహేను పదిహేను సెంట్లు పంచుతావా, ఇరవై సెంట్లు పంచుతావా, నువ్వు ల్యాండ్ పంచు. అక్కడ వాళ్ళు ఫలసాయం అక్కడ వాళ్ళు చెట్లు వేసుకుంటారు, మీరు పంట పండించుకుంటారు. నువ్వు పేదవాళ్ళు పంచాలి కదా, ఆ భూస్వాముల దగ్గర తీసుకుని నువ్వు ఆ పని చేయవు. నువ్వు అంటే నువ్వు చేసే పని ఎవరికి నష్టం కలుగుతా ఉంది, ఎవరికి లాభం కలుగుతా ఉంది, దీన్ని పేద ప్రజలు కానీ మొత్తం సమాజం కానీ దీన్ని హర్షించదు. కాబట్టి మేము ప్రధానిగా అందరికీ విజ్ఞప్తి చేసేది ఏంటంటే ఇక్కడ జరుగుతున్న అన్యాయాన్ని, ఇక్కడ జరుగుతున్నటువంటి ఘోరాన్ని ప్రధానికం కూడా మీరు అర్థం చేసుకోవాలని, అలాగే అన్యాయంగా తొలగిస్తున్నటువంటి పేదల ఇళ్లకి ప్రధానికం అందరూ కూడా సానుభూతిగా నిలబడాలని, అలాగే ఇక్కడ పక్షపాతం జరుగుతూ ఉంది, భూస్వాములకి మేలు చేసే విధంగా పేదలకు నష్టం చేసే విధంగా జరుగుతూ ఉంది. కాబట్టి ఈ అన్యాయాన్ని ఆపాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.